శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం మేషరాశి వారికి జూలై నెల మాస ఫలితాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఏదైనా ప్రస్తుతం మేషరాశి వారికి ఈ నెలలో ఏర్పడినటువంటి ధనయోగాలు పరిశీలిద్దాం. ముందుగా ఇంచుమించుగా ఈ నెలంతా కూడా ధనస్థానంలో శుక్రగ్రహ సంచారం. ఇది జాతకుడు ఎక్కువగా ఎంటర్టైన్మెంట్ కార్యక్రమాల్లోనూ వినోద కార్యక్రమాల్లోనూ పాల్గొనడం జరుగుతూ ఉంటుంది. దూరమైనటువంటి కుటుంబ సభ్యులు తిరిగి మళ్ళా కలుసుకుంటారు. మీ యొక్క ఫేస్ వాల్యూ పెరుగుతుంది. మీ యొక్క వాక్చాతుర్యంతో ఎదట వాళ్ళని ఆకట్టుకునే ప్రయత్నం చేస్తారు. అసలు మీరు ఏ రంగంలో ఉన్నా, అటు రాజకీయ రంగమైనా, రియల్ ఎస్టేట్ అయినా, సినిమా రంగంలో ఉన్న మీ యొక్క తెలివితేటలకి ఆలోచనకి సరైనటువంటి గుర్తింపు కలుగుతుంది. మీ యొక్క మాటకి వాల్యూ పెరగడం జరుగుతుంటుంది. కుటుంబంలో తరచూ ఏదో ఒక శుభకార్యం కానీ గెట్ టుగెదర్ ఫంక్షన్ కానీ జరుగుతూ ఉంటుంది. వివాహం కానీ అమ్మాయిలు కానీ అబ్బాయిలు కానీ ఈ సమయంలో ఏదైనా పెళ్లి చూపుల్లో పాల్గొనడం కానీ, కాబోయే అంటే అరేంజ్మెంట్ చేసుకుంటారు కదా, పెళ్లి చూపులు, పెళ్లి మాటలు మాట్లాడుకోవడం, అటువంటి వాటిలో పాల్గొనడానికి అవకాశంగా ఉంటుంది. అలాగే మీ యొక్క గృహాన్ని కూడా అందంగా అలంకరించే ప్రయత్నం చేయడం జరుగుతూ ఉంటుంది. ఇక లాభస్థానంలో రాహుగ్రహ సంచారం ఉండడం వలన అటు ఉద్యోగస్తులకి వ్యాపారస్తులకి కొత్త అవకాశాలు రావడం జరుగుతుంటుంది. మీరు చేస్తున్నటువంటి వ్యాపారానికి కానీ ప్రయత్నానికి కానీ దూర ప్రాంతంలో కానీ విదేశంలో కానీ ఉన్నటువంటి మీ మిత్రుల యొక్క సంపూర్ణ సహకారం లభిస్తూ ఉంటుంది. కొత్త పారిశ్రామిక ఆలోచనలు రావడం జరుగుతూ ఉంటుంది. అంటే ఏదైనా విదేశ సంస్థలతో టైఅప్ అయి వారి యొక్క బ్రాండ్ మీరు మార్కెట్ చేయడం కానీ, అంటే వారి యొక్క నేముతో మీరు వ్యాపారాన్ని ప్రారంభించడానికి కూడా అవకాశం ఉంటుంది. అలాగే ఫుడ్ పరిశ్రమ లాంటిది స్థాపించడానికి కూడా ఈ గ్రహస్థితి చెప్తూ ఉంది. అంటే మామూలుగా వెజిటేరియన్ కాకుండా నాన్ వెజిటేరియన్ ఐటమ్స్తో మీరు ఏదైనా ఒక నాన్ వెజిటేరియన్ హోటల్ కానీ ఒక మిలిటరీ హోటల్ లాంటిది స్థాపించడానికి ఈ సమయంలో అవకాశం ఉంటుంది. అంటే ఇప్పుడు ఏమైందంటే ఒక గురువు ఏమో రాహు నక్షత్రంలో ఉన్నాడు, రాహు ఏమో గురు నక్షత్రంలో సంచరించడం జరుగుతుంది. అంటే వీళ్ళిద్దరి మధ్య కూడా పరివర్తన యోగం జరిగింది. ఈ పరివర్తన యోగ ప్రభావం ఏంటంటే గురువు 11వ స్థానంలో ఉన్న ఫలితాన్ని కూడా ఇవ్వడం జరుగుతూ ఉంటుంది.
అయితే అక్కడ రాహు కూడా ఉండడం వల్ల ఏంటంటే ఒక విధంగా వీళ్ళిద్దరి పరివర్తన టెంపరీగా గురుచండాల యోగం అనే ఒక యోగం అన్నది యాక్టివేట్ అవుతూ ఉంటుంది. అంటే ఈ యోగ ప్రభావం ఏంటంటే బాగా విద్యార్థులు, నిరుద్యోగులు వాటి మీద ఎక్కువ ప్రభావం చూపుతుంటుంది. వ్యాపార వర్గంలో ఉన్న వాళ్ళకి ఏంటంటే చాలా వరకు ఇది అధిక లాభాలను తెచ్చి పెడుతూ ఉంటుంది. సో ఈ విధంగా ఈ కోళ్ల పరిశ్రమ లాంటిది, ఈ గొర్రెల పెంపకం లాంటిది, అంటే కొంచెం జీవహింస లాంటిది చేయడం, ఈ ఆల్కహాలు ఇటువంటి వ్యాపారాలు చేయడానికి ఎక్కువగా మొగ్గు చూపడం జరుగుతుంటుంది. ఇటువంటి ఆల్కహాలు, అలాగే మద్యం సంబంధించింది, మాంసానికి సంబంధించిన వృత్తుల్లో అటువంటి వ్యాపారాలు చేయడానికి ఈ గురుచండాల లాంటిది కొంతవరకు ఉపయోగపడుతుంటుంది. అలాగే చాలా వరకు ఏంటంటే కొద్దిగా అనెతికల్గా కూడా ఇటువంటి వ్యాపారాలు చాలా వరకు కలిసి రావడం జరుగుతుంటుంది. అలాగే రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్న వాళ్ళకి కానీ, కన్స్ట్రక్షన్ రంగంలో ఉన్న వాళ్ళకి కానీ చాలా వరకు వారి యొక్క వ్యాపార మెలకువలతో ఇది వ్యాపారాన్ని అంటే 1,00,000 రూపాయలు సంబంధించినటువంటి వాల్యూ ఉన్నటువంటి దాన్ని 2 లక్షలకు కూడా అమ్మగలిగే సామర్థ్యం వస్తుంది. ఆ విధంగా కూడా మీరు కొద్దిగా పాపభీతి లేకుండా ధనాన్ని సంపాదించడమే ధ్యేయంగా ఇప్పుడు ఈ ఉన్నటువంటి గ్రహస్థితి మేషరాశి వారికి విశేష ధనయోగాన్ని, విదేశ ధనాన్ని, అక్రమ ధనాన్ని ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. అది వేరే వాళ్ళకి ఏంటంటే లంచాల రూపంలో అది కూడా ధనం వస్తూ ఉంటుంది కాబట్టి, బట్ ఏదైనా ఈ కొన్ని పరిస్థితుల్లో తప్పనిసరి పరిస్థితుల్లో కొన్ని అంగీకరించవలసి ఉంటుంది. ఈ విధంగా ఈ జాతకుడు అనేక విధాలుగా ఆదాయాన్ని సంపాదించడం జరుగుతూ ఉంటుంది. ఇక తృతీయ స్థానంలో రవిగ్రహ సంచారం. మీరు చేసే ప్రయత్నానికి ఒక గవర్నమెంట్ లైసెన్స్ కావాలన్నా, ఒక ప్రభుత్వ లోన్ కావాలన్నా ప్రభుత్వ అధికారుల సహకారం ఉంటుంది. అలాగే మీరు కూడా అందరికీ కూడా మంచి సలహాలు ఇస్తూ ఎవరు మీకు సహాయం చేసినా ఆ రుణం ఉంచుకోకుండా వారికి తగు విధంగా మూల్యం చెల్లించి వారిని కూడా సంతృప్తి పెట్టడం, మీరు కూడా లాభాన్ని పొందడం కూడా జరుగుతూ ఉంటుంది. అయితే ఇక్కడ బుధుడు నాలుగో స్థానంలో ఉండడం వలన ఇది విద్యార్థులకి చాలా అనుకూలంగా ఉంటుంది. అలాగే మీకు చదువుకు సంబంధించినటువంటి పుస్తకాలు కానీ, కంప్యూటర్లు, ల్యాప్టాప్లు ఇవన్నీ కూడా సమకూర్చుకోవడం జరుగుతుంటుంది. ముఖ్యంగా పంచమంలో ఉన్నటువంటి ఈ కుజ కేతువులు అటు మీరు షేర్ మార్కెట్లో ఉన్న చాలా జాగ్రత్తగా నిర్ణయం తీసుకోవాల్సి ఉంటుంది. చాలా వరకు వృత్తిని మార్చాలనే మీ యొక్క ఆలోచన ఈ సమయంలో నెరవేరుతూ ఉంటుంది. ఎందుకంటే దశమాధిపతి కూడా మీకు 12వ స్థానంలో ఉన్నాడు. 5వ స్థానంలో ఉన్నటువంటి కుజుడు దశమానికి అష్టమవటం వల్ల అటు వృత్తిపరమైన మార్పుకి, చేస్తున్నటువంటి ఉద్యోగం మార్చి వ్యాపారంలోకి మారడానికి కానీ, వ్యాపారం నుంచి మారి ఏదైనా దూర ప్రాంతంలో ఉద్యోగానికి వెళ్ళడానికి కానీ ఈ గ్రహస్థితి చాలా వరకు ఈ మేషరాశి వారికి సహకరించడం జరుగుతుంది. ఈ రాశివారు ఈ నెలలో కంపల్సరీగా పాటించవలసిన నియమం ఏంటంటే అమ్మవారిని, దుర్గా అమ్మవారిని, లక్ష్మీ అమ్మవారిని పూజించవలసి ఉంటుంది.
అలాగే మీ యొక్క గ్రామ దేవతని ఆరాధించడం వల్ల ధనస్థానం, లాభస్థానం యాక్టివేట్ అయ్యి మీ యొక్క ఆర్థిక పరిస్థితి గతం కన్నా బాగా మెరుగయ్యే అవకాశం ఉంటుంది. స్వస్తి. జ్యోతిష శాస్త్ర ప్రకారం జాతకుడికి గోచారరీత్యా అయినా దశారూపంలో అయినా గ్రహాలు పెట్టే ఇబ్బందులు, కష్టాల నుంచి ఎదుర్కోవాలంటే గురుబలం తప్పనిసరిగా ఉండవలసి ఉంటుంది. ఈ గురుబలం కొరకు మనం ఈ జూలై నెల అంటే మనకి ఆషాఢ మాసంలో జూలై 10వ తారీఖున గురు పౌర్ణిమ రావడం జరుగుతుంది. మరి ఆ కారణం వల్ల ఆ రోజు గురువుల్ని సత్కరించడం వల్ల మీకు గురుబలం పెరుగుతూ ఉంటుంది. అంటే మామూలుగా చేసే రోజుల్లో కన్నా కొన్ని ప్రత్యేక దినాల్లో కొన్ని ప్రత్యేక కార్యక్రమాలు చేయడం వల్ల ఆ బలం విశేషంగా 100 రెట్లు 1000 రెట్లు కూడా పెరుగుతూ ఉంటుంది. అందువల్ల ఏంటంటే మీరు ఈ గురు పౌర్ణమి రోజు ఎవరైతే మీకు విద్య నేర్పారు గురువు, మీ జీవనోపాధికి సహకరించే విధంగా విద్య నేర్పిన వాళ్ళు ఎవరైనా సరే వాళ్ళు మీ గురువుతో సమానం. అంటే గురువు ఎటువంటి వాడు అన్న విషయాన్ని చూడకుండా ఆ గురు పౌర్ణమి రోజు గురువు గారికి చక్కగా వీలైతే పాదాభివందనం చేయండి. దాంతోపాటుగా వారికి సాంప్రదాయమైనటువంటి వస్తువులు అంటే బట్టలు కానీ, వారికి ఏదైతే వాళ్ళు ఇష్టంగా ఇష్టపడుతూ ఉంటారో ఒక స్వీట్సో ఫ్రూట్సో గురువుగారికి సత్కరించడం, గురువుగారి ఇంటికి వెళ్ళి ఏదైనా కొద్దిగా ఆ రోజు సేవ లాంటివి చేయడం వల్ల గురుబలం పెరుగుతూ ఉంటుంది. గురువుగారు లేరు, తండ్రి గారు తాతగారు వాళ్ళకి చేయొచ్చు. లేని పక్షంలో అందరికీ గురువు అయినటువంటి సాయిబాబా వారు, రాఘవేంద్ర స్వామి వారు, దత్తాత్రేయుల వారు ఆలయం దర్శించి విధి విధానంగా ఆ రోజు స్వామివారిని అర్చించడం, ఈ విధంగా గురు పౌర్ణిమ చేసుకోవడం వల్ల గురుబలం పెరుగుతుంది. గురుబలంతో మీకు అటు సంస్కారం, అటు ఆరోగ్యం, ఐశ్వర్యం లభిస్తుంది. అలాగే జాతకుడు జీవితంలో సుఖపడాలన్నా, స్త్రీలకు సౌభాగ్యం కలగాలన్నా శుక్రగ్రహం తప్పనిసరిగా జాతకంలో బలంగా ఉండాలి. అటువంటి శుక్రుని యొక్క అనుగ్రహం కోసం ఇదే జూలై నెల 25వ తారీఖు నుంచి శ్రావణ మాసం ప్రారంభమవుతుంది. ప్రారంభమే మనకి శుక్రవారంతో, శ్రావణ శుక్రవారంతో ప్రారంభమవుతుంది. కాబట్టి అది కేవలం ఈ శ్రావణ మాసం, శ్రావణ శుక్రవారం స్త్రీలకే కాకుండా మగవారు కూడా కంపల్సరీగా చేసుకోవాల్సి ఉంటుంది. ఆ రోజు కంపల్సరీగా ప్రతి శ్రావణ మాసంలో వచ్చే ప్రతి శుక్రవారం విధి విధానంగా నియమంగా ఉంటూ లక్ష్మీ అమ్మవారి ఆలయంలో అమ్మవారికి సౌభాగ్య వస్తువులు పెడుతూ సాధ్యమైనంత వరకు స్త్రీలకి, అంటే మీరు ఎవరైనా సరే స్త్రీలకి పేరంటం రూపంలో వాళ్ళకి తాంబూలం, దక్షిణ, వస్త్రాలు మీకు ఏది సమకూరితే అది సమకూర్చడం. ముఖ్యంగా ఈ శ్రావణ మాసంలో అక్క చెల్లెళ్ళకు తల్లిగారికి, అత్తగారికి, అంటే ఎవరైతే మీ రక్త సంబంధిక బంధువులు ఉన్నారో మీ శక్తి కొలది వారిని సత్కరించడం వల్ల, వారి ఆశీస్సులు పొందడం వల్ల వివాహపరమైన సమస్యలు సాల్వ్ అవుతాయి, మాంగళ్య బలం పెరుగుతూ ఉంటుంది, ఆర్థిక పరంగా అనుకూలంగా ఉంటుంది. అంటే ఒకే నెలలో అటు శుక్రబలం పెంచుకోవడానికి, అటు గురుబలం పెంచుకోవడానికి అవకాశం రావడం జరిగింది. ఈ రెండు మనకి శుక్రబలం గురుబలం పెరిగితే సమస్త గ్రహాలు కూడా అనుకూలంగా ఉంటాయి. కాబట్టి ఖచ్చితంగా శ్రావణ మాసం అంతా కూడా అమ్మవార్లకి ఇష్టంగా ఉంటుంది. కాబట్టి ఏదో ఒక అమ్మవారి ఆలయ దర్శనం దర్శించడం. ఇప్పుడు ఆషాఢ మాసం అంతా కూడా అమ్మవార్లకి, శ్రావణ మాసం అంతా కూడా లక్ష్మీ అమ్మవారు, విష్ణుమూర్తి దర్శించడం. ఈ విధంగా ఏ నెలలో ఆ దైవాన్ని పూజించుకోవడం వల్ల గ్రహాలు మనకి శాంతించి మనకు అనుకూలంగా మారుతూ మనలో కూడా ఒక శక్తి ప్రవేశించి విజయావకాశాలు రావడం జరుగుతూ ఉంటుంది. స్వస్తి.